అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఒక గంటలో మీ జీవితంలో అద్భుతం జరిపించే ఒక శక్తివంతమైన పదాన్ని అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఈ పదాన్ని కనుక మీరు చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు ఆ గంటలోనే అద్భుతం అయితే చూస్తారనమాట. అలా జరిగేలా అమ్మవారైతే చేస్తారు. మీకు కావాల్సినంత డబ్బు మీకు సమకూరేలా అయితే చేస్తారండి. ఎంతో శక్తివంతమైందనమాట ఈ పదం అనేది. ధనాన్ని ఆకర్షించే శక్తి అనేది ఎంతో ఎక్కువైతే ఉంటుంది. మనం ఎలా ప్రతిరోజు మన వీడియోస్లో అమ్మవారి మంత్రాలు, బీజాక్షరాలు, స్విచ్ బోర్డ్స్ ఎన్నో మన ఛానల్ అయితే చెప్పుకుంటూనే ఉన్నాము. అలానే ఇది కూడా ఎంతో శక్తివంతమైందండి. ఈ switch board plus angel number రెండు కలిపిందండి. స్విచ్ బోర్డ్కి సపరేట్గా, ఏంజిల్ నెంబర్కి సపరేట్గా ఎంత శక్తి అయితే ఉంటుందో రెండు కలిపిన అంటే స్విచ్ బోర్డ్ ప్లస్ ఏంజిల్ నెంబర్కి చాలా శక్తి అనేది ఎక్కువ ఉంటుంది. అండ్ అంటే అదే అంతే త్వరగా అంటే చాలా క్విక్గా మీ పనులన్నీ జరిగిపోతాయన్నమాట. బీజాక్షరాలతో కూడిన మంత్రానికి ఎంత పవర్ అనేది ఉంటుందో అలానే స్విచ్ బోర్డ్స్తో కూడిన ఏంజిల్ నెంబర్స్కి అంతే పవర్ అనేది ఉంటుందండి. ఇది మీరు ఎప్పుడైనా ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు. దీనికి ఎలాంటి నియమాలు, పూజలు, పరిహారాలు ఏం లేవండి. మీరు ఏ రోజైనా స్టార్ట్ చేసుకోవచ్చు. కానీ ఎన్నిసార్లు చెప్పుకోవాలనేది కూడా మీ ఇష్టమేనండి. ఒక నిమిషం పాటు చెప్పుకుంటారా చెప్పుకోండి, ఒక రెండు నిమిషాలు చెప్పుకుంటారా, ఐదు నిమిషాలు చెప్పుకుంటారా, మీ ఇష్టం. టైమర్ ఆన్ చేసి ఎంతసేపు అయినా చెప్పుకోవచ్చు. లేదంటే ఒక ఇరవై ఏడు సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, తొమ్మిది సార్లు కానీ, కనీసం ఒక మూడు సార్లు కానీ చెప్పుకోండి. ఇది ఎప్పుడైనా నేను చెప్పాను కదండి, మీరు ఆఫీస్ టైమింగ్స్లో ఖాళీగా ఉన్న ఒక రెండు నిమిషాల టైమర్ ఆన్ చేసుకొని చెప్పేసుకోండి. మీ భోజనం తర్వాత టైమర్ ఆన్ చేసుకుని రెండు నిమిషాలు చెప్పుకోండి. కానీ ఎవరో అయిపోతుంది గబగబా చెప్పేసుకున్నా కాదు, మనస్ఫూర్తిగా నమ్మకంతో ఒక్కసారి చెప్పుకున్నా సరిపోతుందండి. ఒక గంటలోనే ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుతం అయితే జరుగుతుందన్నమాట. కానీ దేనికన్నా ముందు ఏంటి అంటే మీ కోరిక ఎంతవరకు న్యాయమైనది అనేది మీరు ఆలోచించుకోవాలండి. మీ కోరిక న్యాయమైనది అయి ఉండాలి. అప్పుడే మీరు నమ్మకంగా ఉంటేనే ఏదైనా కూడా జరుగుతుంది అన్నమాట. కాబట్టి నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. మీ కోరిక ఎంతవరకు న్యాయమైంది అనేది ఒక్కసారి ఆలోచించుకొని ఈ switch board plus angel number అయితే చెప్పుకొని చూడండి. మీకు తప్పకుండా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అయితే వస్తుందండి. ఇక ఇది మేము చెప్పుకోలేమండి, రాసుకుంటాము అని అనుకున్నా కూడా ఇంకా చాలా మంచిది. రాసుకుంటే మీ మైండ్లో అది సేవ్ అయిపోతుంది. మీ ఇష్టము, రాసుకొని చెప్పుకుంటాం అనుకున్నా పర్వాలేదు, లేదంటే మేము రాసుకోము చెప్పుకుంటాం అనుకోవచ్చు, లేదంటే మేము చెప్పుకోము రాసుకుంటామనైనా మీ ఇష్టం అండి. మీరు ఎట్లా అయినా చేసుకోవచ్చు. మరి ఇది ఎన్ని రోజులు చెప్పుకోవాలి అని అంటే ఇన్ని రోజులు అనేది చెప్పుకోని అవసరం లేదండి. మీరు ఏదైతే తీరాలి అనుకుంటున్నారో ఆ కోరిక తీరేంత వరకు చెప్పుకోండి. ఒకవేళ మీ కోరిక చిన్నది, తక్కువ అమౌంట్ అట్లా అయినప్పుడు చాలా త్వరగా అయిపోతుంది. ఒకవేళ ఎక్కువ అమౌంట్లు లోన్లు ఇట్లా శాంక్షన్ అవ్వాలి ఇట్లా ఏదైనా ఉంటే ఒకవేళ కొద్దిగా టైం పడుతుంది కదండి ఎక్కువ అమౌంట్ ఉన్నప్పుడు. మరి మనం చెప్పుకోవాల్సిన ఆ శక్తివంతమైన ఆ powerful angel number plus switch word ఏంటి అనేది ఇప్పుడు నేను స్క్రీన్ మీద ఇస్తానండి. అది మీరు ఒకసారి నోట్ చేసుకుని రెండు స్క్రీన్ షాట్ అని తీసుకోండి. అది ఏంటి అంటే bonanza five one eight four nine one three one nine eight nine, bonanza five one eight four nine one three one nine eight nine. ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఎట్లా అయితే విడివిడిగా చెప్పుకున్నానో అట్లానే చెప్పుకోవాలి. అలా కాకుండా fifty one eighty four ninety one thirty one ninety eight nine ఇట్లా అయితే చెప్పకూడదు అనమాట. విడివిడిగానే ఫైవ్ వన్ ఎయిట్ ఫోర్ ఇట్లా విడివిడిగానే చెప్పుకోవాలన్నమాట ఏంజిల్ నెంబర్స్ అనేటివి. ఇలా మీరు నేను చెప్పినట్లుగా చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. మీరు ఏదైతే కావాలి అని అనుకుంటున్నారో అది మీ దగ్గరకు అయితే వచ్చేలా అమ్మవారు అయితే చేస్తారనమాట. నమ్మకంతోనే చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. మీరు చెప్పాను కదండి, ఎలాంటి నియమాలు పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు కూడా చెప్పుకోవచ్చు, ఇంకా నాన్ వెజ్ తిని కూడా చెప్పుకోవచ్చు అనమాట. మనం స్విచ్ మనం బీజాక్షరాలను మంత్రాలు ఎంత నమ్మకంగా అయితే నమ్ముతామో అలానే ఇంగ్లీష్ వాళ్ళు వీటిని చాలా శక్తి అంటే పవర్ఫుల్గా అయితే నమ్ముతారన్నమాట. ఇవి వాళ్ళకే కదండి, మనకు కూడా ఎంతో బాగా యూజ్ అవుతాయి. కాబట్టి నమ్మకంతో చేసి చూడండి, మీకు ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.